అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై తాజా సమాచారం. కొత్త పీఆర్సీకి సంబంధించి ఐఆర్ ముప్పై శాతం మరియు ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్ బిల్లు అన్నీ కూడా సకాలంలో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలను వెంటనే తక్షణమే పరిష్కరించాలని, పన్నెండో పీఆర్సీలో మధ్యంతర భృతి ముప్పై శాతం మంజూరు చేయాలని A P J A C chairman Bandi Srinivasarao, secretary general G Hrudayaraju ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏపీజేఏసీ ఉద్యమ కార్యాచరణ పిలుపులో భాగంగా నేడు రెండవ రోజు chairman Bandi Srinivasarao, deputy secretary general K V Sivareddy Palnadu జిల్లా నరసరావుపేటలో A P J A C secretary general G Hrudayaraju, Nandyal జిల్లాలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలమందలపాడులో పాల్గొని మధ్యాహ్న భోజన సమయంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న వీరు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు P F, A P G L I, surrender leave, medical reimbursement, పదకొండో పీఆర్సీ మరియు డిఏ బకాయిల పేరిట ఇరవై ఐదు వేల కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయని తక్షణమే వాటన్నిటిని చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఏపీజేఏసీ కార్యాచరణ తాలూకా జిల్లా కేంద్రాల్లో ధర్నాలు, ఫిబ్రవరి ఇరవై ఏడున చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని హెచ్చరించడం కూడా జరిగింది. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు, కొత్తగా ఇవ్వాల్సిన డిఏలు ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. సో మార్చి నెలాఖరికల్లా ప్రభుత్వం అయితే ఐదు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బిల్లులు అయితే చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకి ఫిబ్రవరి నెల జీతాలతో పాటుగా మార్చి ఫస్ట్ వీక్లో కొన్ని బకాయిలు విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మార్చి పదమూడవ తేదీ నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.